హాయ్ అన్నలు, welcome to JPR news. మిత్రులారా, మీకు ఒక చిన్న వీడియో చూపిస్తా, ఆ వీడియో చూర్రి, దాని తర్వాత దాని ఎక్స్ప్లెనేషన్ అనేది చెప్తాను నేను, ఏంటిది దేని గురించి అనేది.
మల్ల త్యాగాలతో పడదమా, ఉద్యమానికి దారులేద్దామా, పల్లె పల్లె తిరిగి వద్దామా, ప్రజాపాలనలో భాగమవుదామా.
అన్నలు చూసిరు కదా, ఆ బర్త్డే బాయ్ ఎవరంటే ఎంపీ మల్లు రవి గారు. మీకు ఇంకా క్లిస్టర్ క్లియర్గా తెలవాలని అంటే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి సోదరులు. అన్నగారు తెలంగాణ కాంగ్రెస్ కమిటీ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ ఎవరు? మల్లు రవి గారు. అంటే ఇప్పుడు సార్ది ఎట్లుంటుంది అంటే, రాజగోపాల్ రెడ్డి సారు సీఎం రేవంత్ రెడ్డి గారు 10 ఏళ్ళు నేనే సీఎం అని మాట్లాడితే, 10 ఏళ్ళు నువ్వు సీఎం ఏంది, కేంద్రం ప్రకటిస్తుంది కదా ఎవరు ఏందనేది, అట్లా చేసుకోవద్దు. ఇంకొకటి, సోషల్ మీడియా గురించి రేవంత్ రెడ్డి గారు మాట్లాడితే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి సోషల్ మీడియా అనేది ఉధృతంగా పనిచేసింది, సోషల్ మీడియా ప్రధాన పాత్ర పోషించింది. సోషల్ మీడియాను అట్లా అబాసుపాలు చేసి మాట్లాడొద్దని మాట్లాడిన దానికి పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ గారు రేవంత్ రెడ్డి గారి గురించి రాజగోపాల్ రెడ్డి గారు ఇట్లా మాట్లాడారు, వారి మీద చర్యలు ఉండే, క్రమశిక్షణ కమిటీ చైర్మన్ అధ్యక్షులు మల్లు రవి గారు మాట్లాడతారని మాట్లాడారు. సరే, మల్లు రవి గారు మాట్లాడతారని పంపించారు మహేష్ కుమార్ గౌడ్ గారు. మరి ఇప్పుడు అన్న ఏకంగా బర్త్డే పార్టీలో బీర్లు వంగిస్తాడు, మరి ఇదేం కథ? పార్టీ ఇజ్జత్ మొత్తం పోతుంది కదా. ఇవాళ బీఆర్ఎస్ సోషల్ మీడియా కానీ బీజేపీ వాళ్ళు కానీ ఈ వీడియోని వేసి రప్ప రప్ప రాయికోలు పెడతారు. మరి ఈ పని చేసినందుకు మల్లు రవి గారి మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి? ఇప్పుడు ఆయన క్రమశిక్షణ కమిటీ చైర్మన్ కదా, ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకుంటారు? మరి నేను చేసిన తప్పు, నేను ఒక బాధ్యత గల పదవిలో ఉండి ఒక రాష్ట్రానికి ఒక క్రమశిక్షణ కమిటీకి చైర్మన్గా ఉండి నేను ఇట్లా పబ్లిక్గా బర్త్డే పార్టీల షాంపెన్ పార్టీలు బొంగించుకుంటా ఈ సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నావు? మమ్మల్ని చూసి కార్యకర్తలు ఏం నేర్చుకోవాలి? ఇలా చేస్తే కాంగ్రెస్ పార్టీ పరువు పోతుందా ఉంటుందా అని ఎందుకు ఆలోచన చేయలేదు మీరు? ఎందుకు చర్యలు తీసుకుంటలేరు? రాజగోపాల్ రెడ్డి గారికి మీరు మంత్రి పదవి ఆఫర్ చేసి ఇస్తా అని చెప్పి వాళ్ళ శ్రమను దోచుకొని వాళ్ళ యొక్క ఆర్థికాన్ని దోపిడీ చేసి వారిని బదనాం చేసి ఇవాళ యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తం రాజగోపాల్ రెడ్డి గారి వైపు దీనంగా చూసే పరిస్థితికి తీసుకొని వచ్చారు. అంటే మనం చేస్తే సంసారం, ఇతరులు చేస్తే వ్యభిచారం. మరి దీనికేం చర్యలు తీసుకోవాలండి భట్టి విక్రమార్క గారు? ఒక్కసారి ఆలోచన చేయండి. నిర్ణయం అనేది ఏకపక్ష నిర్ణయం ఉండదు, ఎప్పుడైనా అందరికీ సమర్థించే విధంగా ఉండాలి.